ఈ వ్యక్తి అందరి తలలపై కౌంట్ డౌన్ ఉండడం చూస్తాడు.
దాంతో
అతను వాళ్ళతో మీరంతా చనిపోబోతున్నారని హెచ్చరిస్తాడు.
కానీ
అతని మాటలు ఎవరూ నమ్మరు. మరియు తన కూతురు పిచ్చివాళ్లా మాట్లాడి మా పార్టీని డిస్టర్బ్ చేయకు అని తిడుతుంది.
మరియు
వాళ్ళు అతన్ని పట్టించుకోకుండా పార్టీని మొదలు పెడతారు. అంతలో వాళ్ళ కౌంట్ డౌన్ తగ్గిపోతూ ఉండడం అతన్ని చూసి వాళ్ళని మళ్ళీ బయటికి వెళ్ళమని చెప్తాడు.
అప్పుడే
ఒక అమ్మాయి స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది.
తనని అప్పుడు
చూసి తన స్నేహితులు కంగారు పడిపోతారు. అతను అందరినీ పారిపోమని తన కూతుర్ని తనతో రమ్మని చెప్పుడే కింద పడిన అమ్మాయి నవ్వుతూ పైకి లేచి నేను తమాషా చేశానని చెప్తుంది.
అప్తాడు అలాగే
వాళ్ళు పార్టీని స్టార్ట్ చేయగా అక్కడ ఉన్న ధనవంతుడు మమ్మల్ని భయపెట్టకుండా నువ్వు బయటికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు అతను బయట వాతావరణం మారుతూ ఉండగా పెద్ద సుడిగాలి కిటికీ అద్దాన్ని పగలగొట్టుకుని లోపలికి వస్తుందని చెప్తాడు.
తాడు
అప్పుడే అక్కడికి హోటల్ మేనేజర్ వచ్చి మా హోటల్ అద్దాలు బలంగా నిర్మించామని మీరెవరూ భయపడాల్సిన అవసరం లేదని చెప్తాడు.
తాడు
అంతలో పెద్ద గాలి వచ్చి కిటికీ అద్దాలు ఊగుతూ ఉంటాయి.
అంతాడు
అందరూ భయపడుతూ ఉండగా కిటికీ అద్దాలు ఊగడం ఆగిపోతుంది.
కిటికీ ఉంది
అప్పుడు అతను కిటికీ పగలకుండా మరమ్మతులు చేస్తూ ఉంటాడు. వాళ్ళు అతన్ని చూసి నవ్వుతూ ఉంటారు.
ఆరు
ధనవంతుడు కావాలని ఆ అద్దాన్ని పగలగొట్టేస్తాడు. కరెక్ట్ గా పది సెకండ్లు ఉండడంతో అతను దాక్కుంటూ ఉంటాడు. అప్పుడే ఒక్కసారిగా వాతావరణం మారి ఆ బిల్డింగ్ అద్దాలు పగిలి సుడిగాలి వీళ్ళని బయటికి లాగేస్తూ ఉంటుంది.
ఆడు
అప్పుడు అతని కూతురు కాపాడమని ఏడుస్తూ ఉంటుంది.
అప్పుంది
అంతలో వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు.
అతను
వాళ్ళు పట్టుకొని ఉన్న క్లాత్ను పట్టుకుంటాడు.
అయినా.
సరే వాళ్ళు జారిపోతూ ఉండడంతో అక్కడ ఉన్న హోటల్ సిబ్బంది వాళ్ళపైకి తాడు విసిరి వాళ్ళని కాపాడుతారు.